Welcome to just a minute Jesus. నూట పంతొమ్మిది కీర్తన యాభై వచనం, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధల్లో ఇదే నాకు నెమ్మది కలుగజేయుచున్నది. God's word is as like as medicine. దేవుని యొక్క వాక్యము దివ్య ఔషధము. శరీర సంబంధంగా ఎన్నో రోగములు బాగుపరిచేది. శతాధిపతి తన యొక్క దాసుడు పక్షవాయువుతో బాధపడతా ఉన్నప్పుడు యేసుప్రభుని దర్శించినప్పుడు, నేను వచ్చి బాగు చేస్తానంటే, నీవు మాట మాత్రం సెలవుము, నా దాసుడు బాగుపడని చెప్పి గొప్ప విశ్వాసము అతడు చూపిన ప్రకారము తన దాసుడు స్వస్థత పొందుకోవటం జరిగింది. మానసికంగా ఈరోజు అనేక మంది, కోట్ల మంది నెమ్మది లేక, ఆదరణ లేక, ఎన్ని ఉన్నప్పటికీ కూడా హృదయంలో శాంతి సమాధానం లేక ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యము బలపరుస్తూ ఉంది, ఆదరిస్తూ ఉంది, నెమ్మదినిస్తూ ఉంది. ఎంతోమంది పాపుల జీవితంలో దేవుని యొక్క వాక్యము నెమ్మది కలగజేస్తూ ఉంది. సమరయ స్త్రీతో అమ్మ ఇకను పాపం చేయకమన్నప్పుడు ఆ మాట తన జీవితంలో గొప్ప ఆదరణ కలిగించింది. కాబట్టి మన దేవుని యొక్క వాక్యము దివ్య ఔషధం కాబట్టి నిత్యము ఆశ్రయించదుము గాక. ఆమేన్.